అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇది ఆదివారం పొద్దుటే తీసిన వీడియో అండి. మిషన్ బట్టలు చాలా ఉన్నాయి అని చెప్పి పొద్దుటే వంట చేద్దాం కదా అని వంటకైతే రెడీ చేస్తున్నాను. ఈలోపు మా అబ్బాయి వాళ్ళ నాన్నగారు సెంటర్కి వెళ్ళి మా రమ్యకి ఎంతో ఇష్టమైన చికెన్ తీసుకొచ్చారు. అలాగే ఇంట్లో సరుకులు అయిపోయినాయి. మా ప్రవీణ్కి కొన్ని గుర్తున్నాయంట, తీసుకుని అయితే వచ్చాడు. సాల్ట్ ప్యాకెట్ అయిపోయింది అని వాడే తీసుకొచ్చాడు. అలాగే నూనె ప్యాకెట్టు. అన్న ఇంకేం కావాలో అమ్మకి ఫోన్ చేసి అడుగు అంటే ఇంట్లో అయిపోయిన సరుకులన్నీ వాళ్ళ నాన్నగారికి చెప్పి ఇలా అయితే తీసుకొచ్చాడండి. అలాగే అల్లం వెల్లుల్లిపాయలు ఇంట్లో అయిపోయినాయి, అవి కూడా తీసుకున్నారు. వాటితో పాటు ఇంకా చికెన్లోకి కరివేపాకు, పుదీనా, అలాగే కొత్తిమీర కూడా తీసుకున్నారు. వాడు ఇంట్లో అల్లరి అల్లరి చేస్తున్నాడులే అనుకున్నాను, ఇంట్లో ఏమి లేవు ఏమున్నాయో కూడా అన్నీ పట్టించుకుంటున్నాడండి. చాలా గ్రేట్ మా ప్రవీణు. ఇంకా రమ్య అయితే చికెన్ క్లీన్ చేసుకుంటుంది. పొద్దుటే వంట చేయాలి అన్నాను కదా, అందుకని వంటకైతే రెడీ చేస్తుందండి. దీన్ని కూడా పుదీనా ఆకులు కొయ్యరా అంటే పుదీనాని కొత్తిమీర కట్ చేసినట్టుగా కట్ చేసి పెట్టేశాడండి. రమ్య వాడిని తిట్టేసి రిమోట్ దాచిపెట్టేసి ఏ పని చేయడం రాదని తిట్టేసింది. మళ్ళీ రమ్య అయితే శుభ్రంగా క్లీన్ చేసుకుంటుంది అన్నమాట పుదీనాని. ఇంకా నేనైతే ఉప్మా చేస్తున్నాను, బొంబాయి రవ్వ ఉప్మా. మా రమ్యకి చాలా ఇష్టం అండి. నేను ఉప్మా చేస్తుంటే రమ్య చికెన్కి కావాల్సినవన్నీ రెడీ చేస్తుంది. చికెన్ అయితే ఇలా కడిగి పక్కన పెట్టింది. చాలా నీట్గా అయితే కడిగిద్దండి చికెన్ అయితే. ఇంకా నేనైతే చికెన్ అయితే గ్యాస్ మీద వేసేస్తున్నాను అనమాట. ఈలోపు బయట మాకు తెలిసిన వాళ్ళు వీడియోస్ అయితే పెట్టుకుంటున్నారండి యూట్యూబ్లో. వాళ్ళకి ఎడిటింగ్ రాదంట, రమ్యని ఎడిటింగ్ నేర్పించమన్నారు. సరే అన్నాను. ఇంక నేను వంట చేసేలోపు ఈ కిచెన్ అంతా ఇలా గందరగోళం అయితే అయిపోయింది. ఇంకా రమ్య బయట వాళ్ళకి ఎడిటింగ్ అయితే నేర్పిస్తుందండి. నేను వంట చేసుకుంటున్నాను. మధ్యలో వెళ్ళి నేను కూడా కూర్చుని ఇలా వీడియో అయితే తీసుకున్నాను. రమ్య టాలెంట్ అందరికీ తెలియాలని ఈ వీడియో అయితే తీసుకున్నాను. ఆవిడ కూడా ఏమీ అనలేదు. అయితే వీడియో తీస్తుంటే ఏమీ అనలేదు, కానీ రమ్య అయితే లోపలికి వెళ్ళి నేను జడ వేసుకుని వస్తానమ్మా, అప్పుడు వీడియో తీసుకో నువ్వు అంటుంది. అంటే వీడియోలో రమ్య అందంగా కనపడాలంటండి, అందుకని జడ వేసుకుని వస్తాను, రెడీ అవ్వి వస్తాను అంటుంది. చివరికి ఎలా అయితే ఎడిటింగ్ నేర్పించింది, వాళ్ళు వెళ్ళిపోయారు.